Christ Church సంగమా, COSMOPOLITAN CHRIST CHURCH సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఇక ఆరాధన ప్రారంభించుకోవడానికి కానీ చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనలోకి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, దినమంతట్లో మీ కాపుదల ఉంచి రాత్రికాల సమయంలో సమాధానంతో, సంతోషంతో, ఆనందంతో, ఆరోగ్యంతో మీ ఆలయానికి వచ్చి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచి బాధ్యత అనుగ్రహించున్నారు. వందనాలు ప్రభా. ఈ ఆరాధన ఆది నుంచి అంతవరకు మీ కాపుదల ఉంచండి. ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఇక సమయంలో ఆరాధన ప్రారంభించుకుంటాను గాను ప్రత్యేకమైన కీర్తన ఒకటి పాడుకుని ఆరాధనను ప్రవేశిద్దాం.
మహిమ ఘనత నీకే యుగ యుగముల. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము. కొనియాడెదము మరువబడని మేలులు చేసెనని. కొనియాడెదము మరువబడని మేలులు చేసెనని. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, భరించితివి శ్రమలు నిందలు ఓర్చితివన్నీ నా కొరకు. భరించితి శ్రమలు నిందలు ఓర్చితివన్నీ మా కొరకు. మరణము గెలిచి ఓడించితివి సాతాను బలము. మరణము గెలిచి ఓడించితివి సాతాను బలము. పరము నుండి మాకై వచ్చే ప్రభు యేసు జయము. పరము నుండి మాకై వచ్చే ప్రభు యేసు జయము. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. Thank you.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరూ కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపోస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మల గర్భం ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి అధికారం క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్య లోకంలో దిగినను. చనిపోయిన వారి నుండి మూడవ దినము లేచి పరలోకమెక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడు. సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు నమ్ముచున్నాను.
అక్కడ నుండి
పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘముకు, పరిశుద్ధ సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుత్థానము,
నిత్య జీవమును
నమ్ముచున్నాను. ఆమేన్.
అందరు కూర్చుందండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం. దేవుని కృపా మహాదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తం వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది.
ఇక వాక్యాన్ని మనం చూసినట్లయితే దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టే మనకు రక్షణ. మనమేదో కష్టపడి, మనమేదో శ్రమపడి, మనమేదో ఎన్నో బాధలు పడితే మనకు వచ్చిన ఇక రక్షణ కాదు, కానీ మన యొక్క విశ్వాసం ద్వారా వచ్చిన రక్షణ కాదు, కానీ దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టే మనకి ఇక రక్షణ వచ్చి ఉన్నది అంటాడు. అట్లెట్లా వస్తుందని మనం ఆలోచన చేసినట్లయితే, మనల్ని మనం క్వశ్చన్ చేసుకున్నట్లయితే చిన్న ఉదాహరణ నేను చెప్తాను. ఒక కంపెనీకి ఒక యజమాని ఉన్నాడు. ఆ యొక్క యజమాని ఆ యొక్క కంపెనీలో ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా మంచిగా పెర్ఫామ్ చేశారని ఒక టూర్ ప్రోగ్రామ్ అరేంజ్మెంట్ చేశాడు. ఒక టూర్కి వెళ్తున్నారు వాళ్ళు, ఒక షిప్లో మరి వారు ఒక టూర్కి బయలుదేరారు. ఆ బయలుదేరుతున్నప్పుడు ఆ యొక్క కంపెనీ యజమాని యొక్క కుమారుడు, చిన్న కుమారుడు కూడా ఆ యొక్క యజమానితో పాటు ఆ యొక్క టూర్కి రావడం జరిగింది. అయితే అక్కడ ఉన్న ఎంప్లాయీస్ ఆ యొక్క యజమాని యొక్క కుమారుడిని అడిగాడంట. ఏమని అడిగాడంటే, నువ్వు ఎంత పర్ఫామ్ చేసావు, నువ్వు ఎన్ని సేల్స్ చేసావు, ఎంత సేల్స్ టార్గెట్ నువ్వు రీచ్ అయ్యావు, నువ్వు వచ్చావు టూర్కి అని సరదాగా అడిగాడంట. ఎవరిని? ఆ యొక్క చిన్నపిల్లోడిని. అప్పుడు ఆ చిన్నపిల్లోడు అన్నాడంట, నేనేమి పెర్ఫామ్ చేయలేదు, నేనేమి టార్గెట్లు నేను రీచ్ కాలేదు, కానీ మా నాన్నను బట్టి మా నాన్న నన్ను తీసుకొచ్చాడు కాబట్టి ఈ యొక్క మరి టూర్కి నేను వస్తున్నాను అంటున్నాడు. అంటే ఆ యొక్క బిడ్డ ఏ పెర్ఫార్మెన్స్ లేదు, ఆ బిడ్డకి ఏం తెలియదు, కానీ తన తండ్రి యొక్క ఆ యొక్క అతనికున్న హోదాను బట్టి ఆ యొక్క బిడ్డను ఆ యొక్క టూర్కి తీసుకువెళ్ళాడు. అలాగే మనకి విశ్వాస క్రైస్తవ జీవితాల్లో కూడా దేవుడు యొక్క అతని యొక్క ఉచితమైన కృప, గొప్ప మహదైశ్వర్యాన్ని బట్టే మనము ఈ యొక్క జీవితంలో సమాధానముతో, సంతోషముతో, ఆనందంతో ముందుకు వెళ్తున్నాం. అంతేగాని మన కష్టాన్ని బట్టి కాదు, మన యొక్క తెలివిని బట్టి కాదు, మన యొక్క జ్ఞానాన్ని బట్టి కాదు, మనం సంపాదించిన డబ్బును బట్టి కాదు, మనం పొందిన పేరు ప్రఖ్యాతులను బట్టి కాదు, కానీ కేవలం అతని యొక్క మహదైశ్వర్యము బట్టే మనము ఈ లోకంలో సమాధానంగా ముందుకు వెళ్తా ఉన్నాడు. ఇక్కడ చెప్తా ఉన్నాడు, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ. మన యొక్క అపరాధములకు క్షమాపణ మనం ఏదో పెర్ఫెక్ట్గా జీవించడం వల్ల, లేకపోతే ఎటువంటి తప్పు చేయకుండా ఉండడం వల్ల, ఎటువంటి పాపం చేయకుండా ఉండడం వల్ల మనకు రక్షణ కలగదు. కానీ ఆయనకు ఉచితమైన కరుణ దయాచాలను బట్టే మనకు రక్షణ కలుగుతుందని ఈ వాక్యం ద్వారా దేవుడు చెప్తా ఉన్నాడు. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. అందరు లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనం ముగించుకుందాం.
మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతట్లో మీ కాపుదల ఉంచి రాత్రికాల సమయంలో మీ సన్నిధానానికి రాగలిగే బాధ్యత అనుగ్రహించినారు, వందనాలు. రాత్రికాల సమయంలో ప్రభా, ఎవరైతే తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, ఉండటానికి ఇల్లు లేక మీకు సహాయం కోరి ప్రార్థిస్తున్నారో వారికి కావాల్సిన సహాయం దయచేయండి. ఇక మంద తుఫాను వల్ల ఎవరైతే గృహాలు కోల్పోయి ఉన్నారో, వారి యొక్క రక్త సంబంధికులు కోల్పోయి ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకుని ఓదార్చండి, వారి అవసరాలు తీర్చండి. ఈ రాత్రి కాల సమయం ప్రత్యేకమైన దేవునితో ఖుషిని, ప్రిన్స్ని, దాత్రిని, నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ని, వందర ఫార్మ్స్ని ఆశీర్వదించండి. ముఖ్యంగా ప్రభా నాయన, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనిరుద్ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమ గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రాహం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాన్ గారు, లెక్చరర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కోని గారు, జిమ్ ప్రోటన్ గారు, డానియల్ ఫెర్గసన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాజన్ శ్రేష్ఠ గారు జ్ఞాపకం చేసుకుని బలపరచండి. అలాగే ప్రభా, ఏజెన్సీ పరిచారకులు స్టీఫెన్ రాక్ గారు, అక్క గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని బలపరచండి. ప్రభా, ఈ యొక్క నెల అక్టోబర్ నెల యొక్క చివరి దినంలో మేము ఉన్నాం తండ్రి. ప్రభా, ఈ యొక్క నెల అంతటిని ప్రభా ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు అయినప్పటికీ మమ్మల్ని ముందుకు నడిపించినారు. ఇంకా కొద్ది గంటల్లో నవంబర్ నెలలోనికి నూతనమైన నెలను మేము ప్రవేశపెట్టబోతున్న విధానాన్ని బట్టి మీకే వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇక నూతన నవంబర్ నెల ప్రభా మాకు ఆశీర్వాదకరంగా, అభివృద్ధికరంగా, సమాధానకరంగా, శాంతికరంగా ఉండులాగా మీరు మమ్మల్ని ఆశీర్వదించండి ప్రభా నాయన. ఈ రాత్రి కాల సమయంలో ప్రభా నాయన తండ్రి, మేము పడకలు వీల్చుండగా దొంగలు, సైతాన్ శక్తులు, విషజంతులను దూరపరచండి. ఖుషి ప్రిన్స్ విషయంలో ప్రత్యేకమైన ప్రార్థన చేస్తున్నాం. ఖుషి ప్రిన్స్ని వయసునందు, తెలివినందు, జ్ఞానమునందు, ఆరోగ్యమునందు, మరి ముఖ్యంగా మీ అందు భయభక్తులు కలిగి ఉంటే అందు దినదినం వారిని అభివృద్ధిపరచండి. బిడ్డలు చిన్న వయసు నుంచే మీకు ఇష్టమైన జీవితం, మీ అందు భయభక్తులు కలిగిన జీవితం, మిమ్మల్ని వెంబడించే జీవితం కలిగి ఉండగలని మీకు సాయం తెచ్చి, బిడ్డలు పెరిగి పెద్దవారు అవుతున్నప్పుడు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ఎల్లప్పుడూ మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ మీ సువార్త సేవలో బలంగా వాడబడి మంచి సువార్తికులుగా పేరు తెచ్చుకుంటాను మీకు సహాయం దయచేయండి. నన్ను దాత్రి జ్ఞాపకం చేసుకురండి. మాకు కావాల్సిన మంచి ఆరోగ్య శక్తి బలం అనుగ్రహించండి. మాకున్న ఉద్యోగాలను, వ్యాపారాలను బలపరచండి, స్థిరపరచండి, విస్తరింప చేయవలసిందిగా మరొకసారి ఈ యొక్క గతించిపోతా ఉన్న అక్టోబర్ నెలకు ప్రత్యేకమైన దేవునితో, రాబోతున్న నూతన నవంబర్ నెల యొక్క ప్రత్యేకమైన ఆశీర్వాదాలతో కుటుంబాన్ని, వ్యాపారాన్ని, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ని దీవించి కాచి కాపాడవలసిందిగా అమ్మగారు, నాన్నగారు, పూజ్యముల చిన్న కుటుంబాలు, మిన్నీని ఆచిని, మెలడీని సింఫని, డానీని జిమ్ని, దాత్రిక అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలని ఆశీర్వదించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న
మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక, రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు భూమి నెరవేరుగాక.
నెరవేరును గాక.
మన దయచేయము, మళ్ళా ప్రార్థించము, శుభకరమ ప్రార్థించము, శోచకాలు తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవన్నా తండ్రి. ఆమేన్.
తండ్రైన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికి తోడయుండి కాచి కాపాడును గాక.
ఆమేన్. ఆశీర్వాదములు మా మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్యవదతము ఈ మహి మీద కృమ్మరించుము దేవా, క్రమరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్.
అందరికి వందనాలండి. ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you, God bless you abundantly.